నేను అదే అడగబోతున్నాను సార్. ఇప్పుడు బేసిక్గా వీళ్ళు ప్రధానంగా మొన్న ఆరోపణ చేసింది కూడా ప్రగతి భవన్లో కూర్చొని రాయలసీమ లిఫ్ట్ను డిజైన్ చేసిర్రు, తెలంగాణ ప్రయోజనాలను కృష్ణా నీళ్ళలో వాటాని జగన్కి దారదత్తం చేసిండు KCR అనేది వీళ్ళు ప్రధానంగా చేసినటువంటి ఆరోపణ. అంటే ఇది నిజంగా మీటింగ్ జరిగిందైతే మన నిజమే, అందులో ఇవే మాట్లాడుకున్నారా లేకపోతే ఏం చేసారు?
ఇప్పుడు ప్రజలకు షార్ట్ మెమరీ ఉంటుంది. ఆ షార్ట్ మెమరీని రాజకీయ నాయకులు ఉపయోగించుకుంటారు. ఇప్పుడు మనం అంటే పరిశోధన చేసి పత్రికలు వెనక అన్ని తిప్పి గూగుల్లో సెర్చ్ చేసి చేస్తాం.
అవును.
కానీ జనానికి అట్లా ఉండదు. అవును కదా, 2 సార్లు జగన్ ఇంటికి వచ్చిండు, అప్పుడు ఫోటోలు దొరుకుతాయి.
అవును, దొరుకుతాయి.
జగన్ వచ్చిండు తినిపోయిండు, అప్పుడు నిజంగానే KCR చెప్పినట్టున్నది. KCR చెప్పిన తర్వాతనే కదా రాయలసీమ ఎత్తిపోతల పథకం మొదలైంది, ఈయన చెప్పింది వాడు చేసిండా, ఇట్లా నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు. వాస్తవంగా అప్పుడు పేపర్లు తిరిగేసినా కూడా గూగుల్లో వెతికినా కూడా అప్పుడు వేటి మీద చర్చ జరిగింది. KCR ఆయనతో ఉన్న 23, 24 ఏళ్ళ అనుబంధంతో నేను ఒకటి చెప్తా, ఆయన డెఫినెట్గా కుటుంబం గురించి ఆలోచిస్తాడు.
ఓకే.
నువ్వైనా ఆలోచిస్తావు, నేనైనా ఆలోచిస్తా. బిడ్డలు కొడుకులు బాగుండాలి, 2-3 తరాల దాకా ఆర్థికంగా ఇబ్బంది ఉండకూడదని.
అవును.
సరే, అది బలహీనతే అనుకోవచ్చు. ఆ బలహీనతతో పాటుగా 10 రెట్లు ఎక్కువగా ఆయన ప్రజల గురించి ఆలోచిస్తాడు.
అవును.
ఆయన కుటుంబం గురించి ఆలోచించిన దానికంటే ఎక్కువగా ఆయన ప్రజల గురించి ఆలోచిస్తాడు. నాకున్న అనుబంధంలో ఆయన ఒక 10 నిమిషాలు కుటుంబం గురించి ఆలోచిస్తే ఒక 15 గంటల్లో ఆయన ప్రజల గురించి ఆలోచించేవాడు. తెలంగాణ ఉద్యమకాలమే కానీ, తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత కానీ ఆయన ఒక్క తెలంగాణ ప్రజల గురించి ఆలోచించాడు. ఆయన అందరు ప్రజలు బాగుండాలని ఆలోచిస్తాడు, అందరు బాగుండాలని ఆలోచిస్తాడు.
ఎవరైతే ఏంది, రైతులు బాగుండాలి, ప్రజలు బాగుండాలి. అవును.
సమైక్య రాష్ట్రంలో మంత్రిగా ఉన్న అట్లే ఆలోచించిండు. తెలంగాణ ఉద్యమంలో కూడా ఆయన ఒకటే మాట అన్నాడు, ఆయన రాసిన లైన్లే, మాదేందో మేము అడుగుతున్నాం, నీ గుంటూరు జిల్లాలో గుంటెడు భూమి అడిగినామా, విజయవాడ పట్టణంలో విషమిత అడిగినామా మేము అని ఆయన రాసింది. తర్వాత Andesri రాసిన పాటని ఇవాళ జయ జయ తెలంగాణ గీతంగా పెట్టుకున్నారు.
ఓకే.
అంటే అందులో సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం, అట్లే ఈ గోదావరి కృష్ణమ్మలు మన బీళ్ళను తడపాలి, పచ్చని మాగాణంలో పసిరి పంట పండాలి, పంటలు పండాలి, సుభిక్షంగా ఉండాలి తెలంగాణ అని రాసింది.
అవును.
ఇది Andesri రాసిన పాటలో లేదు అది. అందులో ఇంకో తిరుగు ఉంటుంది, ఇదే స్ఫూర్తి వేరే తిరుగు ఉంటుంది.
ఆహా. అవునా?
అయితే వాళ్ళిద్దరి మధ్య సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, Andesri మీద కోపం లేకుండే, ఆ పాట మీద కోపం లేకుండే.
ఓకే. ఓకే.
అయితే Andesri ఏంటంటే నేను రాసిన పాటను ఐసీస్గా పెట్టాలన్నాడు. సరే, ఆయన కూడా ఆ పాటలో తెలంగాణ వైభవాన్ని చాటి చెప్తూ చాలా చరణాలు రాశాడు ఆయన. ఇప్పుడు వందే మాతర గీతం గురించి ఆనంద మఠం నేను చెప్తా, ఆనంద మఠం అనే పుస్తకంలో వందే మాతరం ఒరిజినల్ టెక్స్ట్ ఉంది.
అవును. మరి ఇవి రాసింది ఎవరు మీరు చెప్పిన ఇప్పుడు ఈ పదాలు?
ఇప్పుడు మనం వాడుకునే వందే మాతరం అనేది అందులో నుంచి ఒక 10%, ఇంకా 90% వందే మాతరం ఉన్నది.
ఆహా. ఓహో.
అట్లనే ఆనంద మఠంలో బంకించంద్ర చటర్జీ వందే మాతరం రాసినట్టు Andesri రాసింది కూడా చాలా పెద్ద పాట. ఆ పాటను షార్ట్ చేసి ఉద్యమ కాలంలో దీన్ని జాతీయ గీతంగా పాడించింది KCR. 4 చరణాలతో పల్లవి సాకితోనే ఉంటుంది. బట్ అది నచ్చలేదు అందెశ్రీకి. జాతీయ గీతం పెట్టాలంటే నేను రాసిందే మొత్తం పాట పెట్టాలి. ఇప్పుడు ఇది పెట్టినా కూడా అందెశ్రీ రాసినట్టే వస్తుంది కదా.
అయ్యో. ఆయన రాసినట్టు వస్తుంది కదా.
KCR పక్కకు ఏమైనా అందెశ్రీ KCR అని పెట్టుకున్నాడా? ఆయన నాకు చెప్పిండు, ఏ సందర్భంగా నేను ఒక్కొక్క పదం కోసం ఎట్లా తపన పడ్డా, అందెశ్రీ రాసిన పాటను ప్రజలు వాడుకోవాలి ఉద్యమంలో, అంటే ఈజీగా వాడుకునేటట్టు చేయాలి అని అద్భుతమైన పదాలను చేకూర్చిండు ఆయన.
అవును.
కానీ ఇప్పుడు వచ్చిన జాతీయ గీతంలో ఆ పాట ఉండదు, KCR గారు రాసింది ఉండదు.
ఉండదా? ఈ మీరు చెప్పిన
ప్రజలు మాత్రం ఇదే పాడుకుంటారు, KCR రాసిందే పాడుకుంటారు.
ఇప్పుడు మీరు చెప్పినే మనం ఎక్కువ విన్నాము ఉద్యమంలో, ఎక్కువ అదే పాడినాము.
విన్నాం. అందెశ్రీ కూడా అప్పుడు అభ్యంతరం చెప్పలే, సరే ఉద్యమం కోసం మార్చుకోమని చెప్పిండు. బట్ ఏ కవికైనా నేను రాసిందే ఉండాలనే పట్టుదల ఉంటుంది. కానీ కొన్నిసార్లు ప్రాంతం కోసం ప్రజల కోసం త్యాగం చేయాలి.
ఉంటుంది.
కానీ అందెశ్రీ దానికి సిద్ధపడలే. దాంతో ఏమైందంటే వాళ్ళిద్దరి మధ్య రిఫ్ట్ వచ్చింది. ఇంకా ఆ రోజు నుంచి అందెశ్రీ KCR మీద ధ్వజమెత్తడం మొదలుపెట్టాడు. ఆయన చేసిన తప్పులను బయట పెట్టాడు, ఆయన చేసిన మంచి చెప్పలేదు, ఏకపక్షంగా ఆయనకు అగనిస్ట్గా. ఇది ఇప్పుడు ఆ జాతీయ గీతం అయింది.
అవును. అవునవును.